ప్రధానంగానే వచ్చేసి ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఒకసారి ఎమ్మెల్యేగా చేసిన, ఒకసారి MP గా చేసిన, లేదు ఎమ్మెల్యే MP గా చేసినా సరే అలాంటి రాజకీయ నాయకులకి ఇటు ఎమ్మెల్యేగాను వచ్చేసి పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు, అలానే MP గాను వచ్చేసి పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. అంటే ఒకే వ్యక్తి వచ్చేసి రెండు పదవులు చేసినప్పుడు రెండు రకాలైనటువంటి పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారు. కానీ 35 నుండి 40 సంవత్సరాలు ఈ ప్రభుత్వానికి సేవ చేసేటువంటి ప్రభుత్వ ఉద్యోగికి మాత్రం పెన్షన్ ఇవ్వడంలోనూ వచ్చేసి ఈ ప్రభుత్వం కాలయాపన చేస్తూ ఉంది. ఈ రకమైనటువంటి ఆలోచన విధానాన్ని విడనాడాలి. మరి తప్పకుండా ఏదైతే సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలి. అట్లా కాకుండా వచ్చేసి ఈ ప్రభుత్వం కానీ ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Andhra Ooty News స్వాగతం.
నా పేరు రావుల జగన్మోహన్ రావు. నేను అల్లూరి సీతారామరాజు జిల్లా ఫ్యాప్టో చైర్పర్సన్ని. ఈరోజు ఫ్యాప్టో రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంగా ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల 2025వ సంవత్సరం మే నెలలో బదిలీ అయినటువంటి ఉపాధ్యాయులకు, అలాగే ప్రమోషన్ పొందినటువంటి ఉపాధ్యాయులకు సుమారుగా 2 నెలలు కావస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ జీతాలు చెల్లించడం లేదు. వారికి కేవలం పొజిషన్ ఐడీస్ లేవనేటువంటి ఒక నెపంతో ఈ ప్రభుత్వం జీతాలు 2 నెలలుగా చెల్లించడం లేదు. ఇది అత్యంత శోచనీయమైనటువంటి అంశం. అలానే మరి ఏదైతే ప్రభుత్వం వచ్చేసి మెగా డిఎస్సి ద్వారా 16,000 పోస్టులు ప్రకటించడం జరిగింది. కానీ వాస్తవానికి ఈ రాష్ట్రంలో సుమారు 25,000 ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయి. అలానే ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే వచ్చేసి పనిచేయాలంటే ప్రత్యేకమైనటువంటి భౌగోళిక పరిస్థితులు ఉన్నాయి. ఈ ప్రాంతంలో పనిచేయాలనేసి అనుకున్నప్పుడు మైదాన ప్రాంతం నుండి పనిచేసేటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఇక్కడ బదిలీ పైన రావడం జరిగిందో వాళ్ళు ఇక్కడ ఈ ప్రాంతాల్లో ఇక్కడ వాతావరణానికి మరి తట్టుకోలేక లేదా ఇక్కడ పరిస్థితులకి ఇమడలేక వాళ్ళు లాంగ్ లీవ్ పెట్టి మెడికల్ లీవ్ పెట్టుకుంటూ ఈ ప్రాంతం నుండి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉపాధ్యాయ నియామకాలు అనేవి చేపట్టాలనేసి అనుకుంటే ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి గిరిజన అభ్యర్థుల చేత ఇక్కడ ఉపాధ్యాయ నియామకాలు చేపట్టాలనేసి తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా వచ్చేసి మరి ఈ సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని రద్దు చేసి మరి 35 నుండి 40 సంవత్సరాలు ఈ ప్రభుత్వానికి సేవ చేసినటువంటి ఉపాధ్యాయులకి ఉద్యోగులకి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలనేసి ఈ సందర్భంగా వచ్చేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా వచ్చేసి మరి 2023 జూలై నెలకు 12వ పిఆర్సీని ప్రకటించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం 12వ పిఆర్సీని ప్రకటించకుండా కాలయాపన చేస్తూ ఉంది. కాబట్టి వెంటనే 12వ పిఆర్సీ కమిటీని ఏర్పాటు చేయాలి. కమిటీ ఏర్పాటు చేసి ఐఆర్ని 30% తగ్గకుండా ప్రకటించాలనేసి ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా వచ్చేసి ఉపాధ్యాయులకి ముఖ్యంగా వచ్చేసి బోధనేతర కార్యక్రమాల నుండి విముక్తి కల్పించి కేవలం బోధనకు మాత్రమే ఉపాధ్యాయుల్ని మరి ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఉపాధ్యాయులకి బోధనేతర కార్యక్రమాలు చేపట్టడం వల్ల ప్రభుత్వ బడుల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు వచ్చేసి మరి నాణ్యమైనటువంటి విద్య అందించడంలోనూ వచ్చేసి చాలా ఇబ్బందులు ఏర్పడుతూ ఉంది. మరి ఇప్పటికే మరి ఇక్కడ నాడు నేడు అనేటువంటి కార్యక్రమం గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన సందర్భంలో చాలామంది ఉపాధ్యాయులు సుమారుగానే వచ్చేసి 2 లక్షల వరకు ప్రభుత్వ బడుల్లో జాయిన్ అయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ప్రస్తుతం ఇప్పుడు ఎలా ఉందంటే అది సుమారుగా ఇప్పటికే 1,00,000 మంది వరకు విద్యార్థులు వచ్చేసి ప్రభుత్వ బడుల నుండి ప్రైవేట్ బడులకు వచ్చేసి వెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వ విధానాలు వచ్చేసి తప్పకుండా వచ్చేసి వాళ్ళు కరెక్షన్ చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. కేవలం ప్రభుత్వ బడుల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకి బోధనకు మాత్రమే పరిమితం చేసినట్లయితే నాణ్యమైన విద్య అందించడానికి అవకాశం ఉంటుంది. కావున ప్రభుత్వం వచ్చేసి ఉపాధ్యాయులకి బోధనకు మాత్రమే పరిమితం చేయాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా 11వ పిఆర్సీలో ఉన్నటువంటి పెండింగ్ బకాయిల్ని కూడా తక్షణమే రిలీజ్ చేయాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లా కాకుండా ప్రభుత్వం తాత్సారం చేసినట్లయితే మరి రాష్ట్ర ఫ్యాప్టో నాయకత్వం పిలుపు మేరకు ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి రాష్ట్ర స్థాయిలో మరింత పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఈ ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు కూడా వచ్చేసి ఉద్యమం చేస్తామనేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.